మరో ప్రశ్న ఏంటంటే, ఏకత్వం ఆ అభిప్రాయంతో జీవించాలి అంటే మనం ఎటువంటి గుణాన్ని కలిగి ఉండాలి, అంటే ఎటువంటి క్వాలిటీస్ కలిగి ఉండాలి అని అడిగారు మన హైదరాబాదు మేడ్చల్ అనుకుంటా, I think so. అందరం వన్నెస్లోకి రావాలంటే మీరు ధ్యానం చేయాలి. ధ్యానం చేస్తే మీకు మీరు ఏంటో తెలుస్తుంది. అన్ని జీవుల్లోనే నేనైనా ఉన్నాను అని తెలుస్తుంది. అప్పుడు మీరు ఏకత్వంలోకి వచ్చేస్తారు. ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇంకా ఈ ప్రపంచం అంతా నేనే ఉన్నాను అనిపిస్తుంది. ఇది ధ్యానంలో సాధ్యమవుతుంది. ఆ వచ్చే స్థితికి తీసుకెళ్ళాలి మనసుని, హయ్యర్ సోల్కి తీసుకెళ్ళాలి మైండ్ని. హయ్యర్ సోల్కి ఎప్పుడైతే తీసుకెళ్తారో మీకు ఇవన్నీ కుదురుతాయి. అప్పుడు మనకి తారతమ్యాలు ఉండవు, నాది అనే కాన్సెప్ట్ ఉండదు. అందుకని ధ్యానం చేసేవారు వన్నెస్లోనే ఉంటారు. లోకా సంస్థ సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. స్వయం భూయాత్, సర్వం భూయాత్, సర్వం భూయాత్, సర్వం భూయాత్, సర్వం భూయాత్.